ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి అమరవీరుల స్థూపానికి పూలగుచ్చాలను సమర్పించి నివాళులర్పించిన మంత్రి దామోదర్ రాజనర్సింహ. రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, జిల్లా ఎస్పీ రూపేష్, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు, స్వాతంత్ర సమరయోధులందరికీ జోహార్లు అర్పించారు. హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరి నేటికీ డెబ్బై ఏడో సంవత్సరంలోకి అడుగుడుతున్న సందర్భంగా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని, విద్యార్థులకు, జిల్లా ప్రజలకు మంత్రి దామోదర్ రాజనర్సింహ శుభాకాంక్షలు తెలియజేశారు.
జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వతంత్ర సమర యోధులందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. నిజాం పాలిత ప్రాంతమైన హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంకి అడుగు పెడుతున్న సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మన సొంత సొంతం కావడానికి ఎంతో మంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ రాష్ట్ర సాధనకు మరియు అభివృద్ధికి నాంది పలికింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి పాలన అంతమై భారతదేశం అంతటా స్వాతంత్ర సంబరాలు జరుపుకున్నారు. కానీ దేశం నడిబొడ్డున ఉన్న హైదరాబాద్ సంస్థాన ప్రజలకు ఆ అదృష్టం లేకుండా పోయింది. అప్పటి వరకు బ్రిటిష్ వారికి సామంతుడిగా ఉన్న హైదరాబాద్ నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను కూడా స్వతంత్రుని అయిని అయినానని ప్రకటించుకున్నాడు. కానీ సంస్థానంలో ఉన్న ప్రజలు తాము భారతదేశంలో కలవాలని కోరుకున్నారు.
భారతదేశ నడిబొడ్డున హైదరాబాద్ సంస్థానంపై చర్యలు తీసుకోక తప్పదని నాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్ణయించుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం ఆపరేషన్ పోలో పేరిట హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు లొంగుబాటు ప్రకటన చేశారు. ఈ విధంగా హైదరాబాద్ వాసులకు స్వాతంత్రం లభించింది. నిరంకుశ పాలన నుండి విముక్తులై స్వపరిపాలనలోకి వచ్చినందున సెప్టెంబర్ పదిహేనున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా పాటిస్తున్నాం. తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలన్నీ ఆత్మగౌరవ నినాదంతో ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన సుదీర్ఘ కాలం కొనసాగిన ఎంతో మంది అమరవీరుల ప్రాణ త్యాగాల అనంతరం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసుకుంది. తెలంగాణ ఏ విధంగానైతే ఉండాలని ప్రజలు కలగన్నారో నేడు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా రాష్ట్రం పురోగమిస్తుందని చెప్పడానికి గర్వపడుతున్నాను. సంపదను పెంచాలి, పేదలకు పంచాలనే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం ప్రజల అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ పేద బలహీన వర్గ ప్రజలకు జీవన భద్రతను కల్పిస్తున్నది. వ్యవసాయ రంగానికి ప్రభుత్వం తీసుకున్న ఉద్దీపన చర్యల ఫలితంగా వ్యవసాయం విస్తరించడమే కాకుండా వ్యవసాయ ఉత్పత్తులు కనీవిని ఎరగని స్థాయికి పెరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చిన ఆరు హామీల్లో రెండు హామీలు నెరవేర్చి ప్రజాప్రభుత్వం అన్ని నిరూపించింది. కరువు కాటకాలతో విలువలాడిన నాటి తెలంగాణ నేడు సస్యశ్యామల తెలంగాణగా అవతరిస్తున్నది. రైతు రుణమాఫీ, రైతు బీమా వంటి పథకాల అమలుతో రైతుల గుండెల్లో విశ్వాసం నింపింది. పంటల దిగుబడి విపరీతంగా పెరిగి వ్యవసాయ సమృద్ధితో తెలంగాణ దేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణంగా అవతరిస్తూ ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నది. ప్రభుత్వం కృషితో పరిశుభ్రమైన పచ్చని పల్లెలు రూపుదిద్దుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు ప్రస్తుతం అమలవుతున్న పథకాల యొక్క పురోగతిని తెలుసుకున్నాము. ప్రజా ప్రజల చింతకే ప్రభుత్వ యంత్రాంగం వెళ్లి ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తము ఆరు గ్యారెంటీల పథకాలను వివరించి ప్రజల ప్రజల నుండి దరఖాస్తు స్వీకరించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లాలో ప్రతి గ్రామ పంచాయతీలు మరియు మున్సిపాలిటీలలో తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు నిర్వహించి ప్రభుత్వ హామీలైన ఆరు గ్యారెంటీలకు సంబంధించి మొత్తం మూడు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల అరవై దరఖాస్తు స్వీకరించి కంప్యూటరీకరణ చేయడమైంది. మన జిల్లాలో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఇరవై ఐదు మండల పరిషత్ కార్యాలయంలో ఒక్కొక్కటి చొప్పున ఇరవై ఐదు ఎనిమిది మున్సిపాలిటీ కార్యాలయంలో ఎనిమిది కేంద్రాలు మరియు సమీకృత జిల్లా కార్యాలయంలో సముదాయంలో ఒక్కటి మొత్తం ముప్పై నాలుగు ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలకు వచ్చిన ముప్పై ఆరు వేల ఎనిమిది వందల తొంభై మూడు దరఖాస్తులను వివరాలను సరిచేయడమైంది.
మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ టీజీఎస్ఆర్టీసీ డెడికేటెడ్ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. ప్రయాణించే దూర దూరమైన దూరమైన ప్రయాణించే సంఖ్యపైన ఎటువంటి పరిమితి లేదు. ఈ పథకం ద్వారా సంగారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ప్రయాణాలను మహిళలు టీజీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేశారు. ఇందుకు జిల్లాలో మహిళలకు యాభై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల ఆదా అయింది. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళా సాధికారత మరియు పొగరహిత వంట మాధ్యమాన్ని ఎల్పిజి తక్కువ ధరకు అందించాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలకి ఎల్పిజి సబ్సిడీ సిలిండర్ ఇవ్వాలని సంకల్పించి అందులో భాగంగా మన జిల్లాలో ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది ఎనభై తొమ్మిది మంది మహాలక్ష్మి పథకం కింద అర్హులుగా గుర్తించి మూడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల యాభై నాలుగు సిలిండర్లను అందజేసి తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల సబ్సిడీ మొత్తం వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. ప్రజా కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులను స్వీకరించి అర్హులైన వారందరికీ ఈ ఉచిత విద్యుత్ పథకం అమలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో పథక ఈ పథకం క్రింద ఒక లక్ష తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఏడు గృహాల వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను ముప్పై ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల మొత్తం ఛార్జీలను డిస్కాంలకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. రైతుల సంక్షేమం ప్రధాన కర్తవ్యంగా రాష్ట్ర ప్రభుత్వం భావించి పంట రుణాల మాఫీ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మొదటి దఫాగా అనగా ఒక్క లక్ష రూపాయల లోపున పంట రుణాలు తీసుకున్న యాభై వేల ఐదు వందల ఎనభై ఏడు మంది రైతులకు రుణమాఫీ రెండు వందల డెబ్బై ఏడు కోట్లు తొంభై ఎనిమిది లక్షల రూపాయల రెండో దఫాగా అనగా ఒక్క లక్ష రూపాయల నుండి ఒక్క లక్ష యాభై వేల వరకు పంట రుణాలు తీసుకున్న ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది రైతులకు రెండు వందల తొంభై కోట్ల ఐదు లక్షల రూపాయల మూడో దఫా అనగా ఒక్క లక్ష యాభై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు పంట రుణాలు తీసుకున్న ఇరవై వేల అరవై తొమ్మిది మంది రైతులకు రెండు వందల ఎనభై ఒక కోట్లు యాభై రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. మొత్తం మూడు దఫాలు కలిపి తొంభై ఎనిమిది వేల రెండు వందల యాభై ఒక్క మంది రైతులకు ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధి కృషి చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులే కానీ శాసన మండలి సభ్యులు, శాసన శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి, పాత్రికేయులకు శుభాభినందనలు తెలియజేస్తున్నారు. జై హింద్.